హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే, మీలో ఎవరైనా గణేష్ పండుగకి అదేనండి వినాయక చవితికి లడ్డు పాడుకున్నారా? వినాయకుడి లడ్డు పాడుకున్నాక మీకు లైఫ్ ఎక్స్పీరియన్స్ అన్నది ఎలాగుంది, మీకు కలిసి వచ్చిందా అనేది వీడియోలో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ చెప్తున్నానండి. వీడియో మొత్తం వినేసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి నచ్చితే కనుక. నేను ఇంతకు ముందు తిరుపతి వెంకటేశ్వర స్వామి నా జీవితంలో చేసిన అద్భుతం అని ఒక వీడియో చేశాను కదండి. ఆ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి నా ఛానల్లోకి చూడండి. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో పాప పుట్టింది. తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ అండి. ఫిఫ్త్ మంత్ వరకు బాగానే కంటిన్యూ అయ్యింది. ఫిఫ్త్ మంత్లో అయితే కనుక అబార్షన్ అయిపోయిందండి. అప్పుడైతే చాలా ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయిపోతుంది అనిపించుకుని నాకు అబార్షన్ అయిపోయిందండి. చాలామంది ఆడవాళ్ళు చూస్తూ ఉంటారు కదండి ఈ వీడియో. ఫిఫ్త్ మంత్ వరకు మోసిన తర్వాత అబార్షన్ అయిపోతే అప్పుడు వాళ్ళ కండిషన్ ఎలా ఉంటుందో అర్థమవుతుందండి. అది కూడా నాకు ఒక అద్భుతం అనమాట. నా జీవితంలో నేను చెప్పాను కదండి పాత వీడియోలో, చాలా దేవుడు నాకు ఎన్నో విధాలుగా సాయం చేశాడండి. నేను ఇప్పుడు ఇలా ఉండడానికి ఆ పరమేశ్వరుడే కారణం అనమాట. మా పాపకి 5 ఇయర్స్ వచ్చిన తర్వాత థర్డ్ ప్రెగ్నెన్సీ అయితే వచ్చిందండి. థర్డ్ ప్రెగ్నెన్సీలో అయితే కనుక మళ్ళీ పాప పుడుతుందని అందరూ అనేవారు అనమాట. అందరూ కూడా మా ఆయన్ని, ప్రసాద్ నీకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో పాప కదా, రెండో కనుక పాప పుడితే కనుక మాకు ఇచ్చేసేయండి అన్నారు. అప్పుడు మా ఆయన అన్నారండి, నాకైతే చాలా బాధ కలిగింది అలాగ అంటున్నారు ఏంటనేసి. మా ఆయన అయితే అన్నారు, ఫస్ట్ పాప పుట్టింది మహాలక్ష్మి, రెండోది కూడా మహాలక్ష్మి పుడితే కనుక నేను చాలా అదృష్టవంతుడిని, ఎందుకంటే ఇద్దరు లక్ష్మీదేవులు నా ఇంట్లో ఉంటారు, నాకేంటి ఇంకా లోటు, వాళ్ళు చూసుకుంటారని వాళ్ళకి సమాధానం చెప్పేవాళ్ళండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అలాగన్నారు ఏంటి అంటే, అవును కదా నిజమే, నేను చెప్పిందే కదా నిజము, అలా అంటే నీకేంటి ఫీలింగు, నువ్వేం బాధపడకు, ఇద్దరు మహాలక్ష్మిలు పుడితే మనము హ్యాపీగా ఉంటాము అనేసి అన్నారండి. అంటే ఇంకా నేను ఎందుకని ఇక్కడ చెప్తానంటే, ఇంకా నాకు ప్రెగ్నెన్సీలో ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ ఉన్నప్పటి నుంచే మొదలు పెట్టేశారండి. అంటే ఫస్ట్ పాప పుడితే ఇంకా వాళ్ళకి నెక్స్ట్ పాప వైపు పుట్టేస్తుంది, ఇంకా వీళ్ళకి ఆడపిల్లలు అని డిసైడ్ అయిపోతారనమాట. కొంతమంది ఈ సమాజంలో ఇప్పటికీనండి ఎంత డెవలప్మెంట్ వచ్చి, ఎంత ఏఐలు వచ్చి, ఎంత రోబోటిక్స్ వచ్చినా కానీ ఆడపిల్లలు అయితే పుట్టకూడదని అనుకుంటున్నారండి. అదేంటో నాకు అర్థం కాదు. తల్లిదండ్రులకి ఇష్టమైతే వాళ్ళకేంటండి మధ్యలో పిల్లలు పుట్టడం అన్నది ఇప్పుడు ఈ రోజుల్లో చాలా గగనమైపోయింది. అలాంటి రోజుల్లో ఆడపిల్ల అయితే ఏంటి, మగపిల్లోడైతే ఏంటి, ఆడపిల్ల అయితే చూడకుండా ఉంటుంది, మగపిల్లోడైతే చూస్తాడు, ఆడపిల్ల అత్తారింటికి వెళ్ళిపోతుంది, మగపిల్లోడైతే ఇంట్లోనే ఉండి చూస్తాడు అని అంటారు. అది ఎంతవరకు నిజమే? ఈ సమాజంలో కొన్ని ఇన్సిడెంట్స్ అయితే జరుగుతున్నాయి కదా, మీకే తెలుస్తుందండి. ఈ జన్మలో మనం మన పిల్లల్ని చాలా ప్రేమగా పెంచేసాం, వాళ్ళు తప్పకుండా మనల్ని చూస్తారు అని అనుకోకూడదండి. ఎన్నో జన్మల్లో కర్మల ఫలితం మనం ఈ జన్మలో కూడా అనుభవించాల్సి వస్తుంది. మనం మంచి చేసుకుంటే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుందండి.
నేనైతే చెప్తుంది ఏంటంటే, నాకు థర్డ్ ప్రెగ్నెన్సీలో ఇలాగ అందరూ ఆడపిల్ల పుట్టేస్తుంది అని అనేవారు అనమాట. మా అమ్మగారు వచ్చారు నా దగ్గరికి డెలివరీ వేయడానికైతే. ఆ టైంలో మా అమ్మగారు ఎదురకుండా అలాగ అనేవారండి. ఇంకా ఊర్లో వాళ్ళు అయితే ఫోన్లు మాట్లాడినప్పుడు ఎలా ఉన్నారు ఏంటి అని అడిగి లాస్ట్న ఇదే అనేవారు, దేవుడి దయవల్లమ్మ ఈసారి ఆడపిల్ల పుట్టకూడదు మగపిల్లడే పుట్టేయాలనేసి. ఇలాగ అనేసరికి మాకు బాధగా అనిపించేది అనమాట. అంటే ఆడపిల్ల పుడుతుందని నేను బాధపడేదాన్ని కాదండి, ఇలా అంటున్నారని బాధపడేదాన్ని అనమాట. నేను మా అన్నయ్యతో అనేదాన్ని అనమాట, ఇలా అంటున్నారు అన్నయ్య అందరూ అనేసి. అనేసరికి మా అన్నయ్య ఏం చేస్తాడంటే, ఆ టైంలో వినాయక చవితి జరుగుతుందన్నమాట మా ఊర్లో. మా ఊర్లో రామాలయం దగ్గర ఫస్ట్ టైం వినాయకుడిని పెట్టారండి. వినాయకుడిని పెట్టినప్పుడు మా అన్నయ్య ఏం చేస్తాడంటే, మా అన్నయ్యకి అప్పటికి ఒక బాబు పుట్టాడండి. నాకు బాబు ఉన్నాడు, మా చెల్లికి కూడా బాబు ఉండాలని చెప్పేసి వినాయకుడి దగ్గర లడ్డు అయితే పాడారండి. మా స్తోమతకైతే అది చాలా ఎక్కువ అండి, 5,000 అనుకుంటా అండి. 5,000కి లోపు అయితే పాడారండి పాట అయితేనే. మా చెల్లికి తండ్రి మగపిల్లోడు పుట్టాలి, నాకు ఒక మగపిల్లోడు ఉన్నాడు, మా చెల్లికి కూడా ఉండాలని చెప్పేసి పాడారు. అలా నాకు అక్టోబర్ నెలలో అయితే డెలివరీ అయిపోయిందండి. అక్టోబర్లో ఇంకా దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అయ్య బాబాయ్ బాబు డెలివరీ అయితే కానండి మీకు ఒక పెద్ద స్టోరీ వస్తుంది. యూట్యూబ్లో వీడియోలు చేస్తే నా జీవితం ఇంకా ఒక పెద్ద స్టోరీలా నడుస్తూ ఉంటుందండి. అందరూ ఇంకా లైకుల మీద లైకులు ఇచ్చేస్తారు. మొత్తం అయితే చెప్తే కనుక ప్రస్తుతానికైతే ఇది చెప్తానండి. మా బాబు అయితే విజయదశమి రోజున పుట్టాడండి. ఇంకా ట్విస్టుల మీద ట్విస్టులతో పుట్టాడు. అప్పుడు నాకు విజయదశమి రోజున డెలివరీ అయ్యి బాబు అని చెప్పారండి. అప్పుడైతే కనుక మేము చాలా సంతోషపడ్డాము. పాపని కాదు బాబని కాదు, నా స్టోరీ చెప్తే కనుక నా డెలివరీ స్టోరీ మీరు కూడా ఆనందపడతారనమాట. అమ్మయ్య బతికున్నాను అని అనిపించింది అనమాట నాకైతేనే. అందరూ కూడా అదే అనుకున్నారండి. మా అన్నయ్య అయితే నా కోసం బ్లడ్ కోసం అని చెప్పి ఎర్రగడ్డ వెళ్ళాడండి. అక్కడ తెలిసింది ఈ న్యూస్. మా అన్నయ్య అయితే ఎగిరి గొంతేసేసాడనమాట. ఇంతకీ ఏంటంటే నాకు అబ్బాయి పుట్టాడన్న ఆనందం కన్నా నేను బతికే ఉన్నానన్న ఆనందం ఎక్కువైపోయింది మా ఇంట్లో వాళ్ళకి. ఇంకా మాకు లడ్డు పాడినప్పుడు ఇలాగ మంచి జరిగిందని చెప్పేసి మా అన్నయ్య కూడా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అలాగే నాకు నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి మా పాప, అమ్మ నీ పొట్టలో బాబు ఉన్నాడు, బాబు పేరు గణేష్ నాయక్ అని చెప్తా ఉండేది. దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్పేదన్నమాట. అమ్మ అంటే మేము భ్రమరమ్మ మల్లికార్జున స్వామిని అంటే పార్వతీ పరమేశ్వరుని ఎక్కువగా పూజిస్తామండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అనేదన్నమాట దేవుడి దగ్గర, అమ్మ మా అమ్మ పొట్టలో బాబు ఉండాలి, బాబు పుడితే కనుక గణేష్ నాయక్ అని పేరు పెట్టుకుంటామని దండం పెట్టుకునేదండి. అప్పటికి మా పాపకి 5 ఇయర్సే. పిల్లలు ఏంటంటే అలా ఉంటారు కదండి, ఎవరైనా పక్క వాళ్ళు మీ అమ్మకి బాబు పుడతాడు అని అంటే అదే పట్టుకుని ఉంటారు కదా. మా ధన్య ఏం చేసేదంటే ఎవరైనా పాప అంటే ఒప్పుకునేది కాదండి. లేదు మా అమ్మ పొట్టలో బాబే ఉన్నాడు, బాబు పేరు గణేష్ నాయక్ అని చెప్పేదనమాట అందరికీ.
నేను మా ఆయన ఎప్పటికప్పుడు చెప్తా ఉండేవాళ్ళం అండి, ఒకవేళ పాప పుడుతుందేమో, పాప పుడితే కనుక హట్ అయిపోతుంది అంటే చిన్నపిల్లల మనస్తత్వం ఏంటంటే ఏదైనా మనసులో పెట్టుకున్నారంటే దాని గురించి ఆలోచిస్తారు కదండి. తర్వాత ఒకవేళ దొరకకపోతే హట్ అయిపోతుందేమో అని నేను మా ఆయన ఏం చెప్పేవాళ్ళం అంటే, పాప అయినా పర్లేదమ్మా, బాబు అయినా పర్లేదు, పాప అయితే నీకు చెల్లి పుడుతుంది, లేదంటే బాబు అయితే తమ్ముడు అవుతారు, అంతే నీకు ఆడుకోవడానికైతే ఒకరు ఉంటారని చెప్తా వచ్చేవాళ్ళం. ఆయన ఒప్పుకునేది కాదనమాట. నా పక్కన కూర్చుని అస్తమాను పొట్ట దగ్గర తలపెట్టి అనేది లోపల తమ్ముడే ఉన్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, వాడి పేరు గణేష్ నాయక్ అని చెప్పేది. తర్వాత అయితే ఇంక ఇలాగే డెలివరీ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం అయితే వాళ్ళ తమ్ముడిని పట్టుకుని నేను చెప్పాను కదా నాకు తమ్ముడే పుడతాడు, వాడి పేరు గణేష్ నాయక్ అని చెప్పిందండి. అలాగే మా అన్నయ్య కూడా ఇలాగ లడ్డు పాడాడు కదండి వినాయక చవితికి, మా చెల్లికి బాబు పుట్టాలని, అలాగే బాబు పుట్టాడు. మాకు నేను ఈ 3 ఇన్సిడెంట్స్కి కనెక్ట్ అయ్యానండి. మా పాప ఇప్పుడు ప్రెగ్నెంట్ అవ్వకముందు నుంచి అమ్మ నీ పొట్టలో బాబు పుడతాడు, వాడి పేరు గణేష్ నాయక్ అనేది. అలాగే మా అన్నయ్య వినాయక చవితికి లడ్డు పాడాడు కదండి ఇలాగ నాకు బాబు పుట్టాలని, దానికొకటి. ఇంకొకటి ఏంటంటే మా బాబు పుట్టిన తర్వాత చూపిస్తాం కదండి మంచిదో చెడ్డదో అనేసి మాకు చూపిస్తారండి పుట్టిన వెంటనే. అంటే ఏమన్నా శాంతులు ఉన్నాయా అని చూపిస్తే కనుక అప్పుడు ఏమి లేవని చెప్పారు. తర్వాత అయితే కనుక ఇలాగా పురిటి స్థానం చేయించినప్పుడు ఏం అక్షరం వస్తుంది పేరు అని చెప్పేసి చూపిస్తే కనుక గాని వచ్చిందండి. అదేంటి మేము ఇలా అనుకున్నాము, మా అన్నయ్య ఏమో ఇలాగా పాడుకున్న తర్వాత వినాయక చవితికి లడ్డు పాడాక బాబు పుట్టాడు. అలాగే ధన్య కూడా గణేష్ నాయక్ గణేష్ నాయక్ అనేది ఇంకా బాబు పేరు కోసం అని చెప్పి చూపిస్తే కనుక గా మీద పెట్టండి అమ్మా అన్నారు వాడు పుట్టిన టైంని బట్టి. ఇంకా మేము ఏం చేసామంటే గా మీద గణేష్ అని ఉన్నది, బాగా ఓల్డ్గా ఉంది కదా, తర్వాత మళ్ళీ మాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ వాళ్ళ తర్వాత బాధపడతారేమో ఓల్డ్ నేమ్ పెట్టారనేసి మేము ఏం చేసామంటే బాగా వెతికిన తర్వాత వినాయకుడి పేరే పెట్టాలనుకున్నాము, అందుకని గణన్ అని పెట్టామన్నమాట. ఇదండి నా జీవితంలో లడ్డు పాడిన తర్వాత జరిగిన మేలు అనమాట. తప్పకుండా ఏంటంటే ఇక్కడ నమ్మకం అనేది ముఖ్యమండి. దేవుడి మీద నమ్మకం ఉంటే మనకి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.